నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పీఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో స్వస్థ నారీ సశక్త పరివార అభియాన్ అనే ప్రత్యేక వైద్య శిబిరాన్ని ప్రారంభించిన డిసిహెచ్ఎస్ డాక్టర్ స్వప్న. మహిళల ఆరోగ్య పరిరక్షణలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ స్వస్థ నారీ ప్రత్యేక వైద్య శిబిరాలను మహిళలందరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపు. ఈ నెల 22వ తేదీ నుండి అక్టోబర్ 3వ తేదీ వరకు కాకినాడ శ్రీపీఠంలో MahaShaktiYagam2025 1000 కోట్ల కుంకుమార్చనే లక్ష్యంగా మహత్తర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని వెల్లడించిన శ్రీపీఠం పీఠాధిపతి స్వామి పరిపూర్ణానంద సరస్వతి. అనుమతులు లేకుండా ఆహార తయారీ, క్రయ విక్రయాలు చేస్తే కఠిన చర్యలు. ఫుడ్ సేఫ్టీ స్టాండ్ యాక్ట్ ప్రకారం తయారీ తేదీ, గడువు తేదీ ప్యాకెట్లపై ఖచ్చితంగా ముద్రించాలన్న డిస్ట్రిక్ట్ ఫుడ్ సేఫ్టీ కంట్రోలర్ నందాజీ. ఇంకా డీటెయిల్స్ చూస్తే, ఈ నెల 22వ తేదీ నుండి అక్టోబర్ 3వ తేదీ వరకు కాకినాడ శ్రీపీఠంలో MahaShaktiYagam2025 పేరిట 1000 కోట్ల కుంకుమార్చనే లక్ష్యంగా మహత్తర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని శ్రీపీఠం పీఠాధిపతి పరిపూర్ణానంద స్వామి వెల్లడించారు. కాకినాడ శ్రీపీఠంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పరిపూర్ణానంద స్వామీజీ మాట్లాడుతూ, ఇది వరుసగా మూడవ మహాశక్తి యాగమని, ఈ యాగంలో 100 కోట్ల కుంకుమార్చన పూర్తి చేయడంతో మొత్తం ఈ మూడింటితో కలిపి 300 కోట్ల కుంకుమార్చనను పూర్తి చేయనున్నామని అన్నారు. తాము 1000 కోట్ల కుంకుమార్చన చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. 11 రోజుల పాటు నిర్వహించే ఈ మహత్తర కార్యక్రమంలో సుమారుగా 4 లక్షల మంది వరకు భక్తులు వస్తారని, వారి కోసం 1000 మంది సిబ్బంది రాత్రి పగలు కష్టపడి పనిచేసి భక్తులకు అవసరమైన సదుపాయాలు కల్పించడంలో నిమగ్నమై ఉంటారని అన్నారు. ఈ నవరాత్రుల్లో భాగంగా ఉదయం 6 గంటలకు మొలకెత్తిన అంకురాలతో అమ్మవారి అర్చన చేస్తామని, 10 గంటలకు కుంకుమార్చన, సాయంత్రం 5 గంటలకు అమ్మవారి పూజా కార్యక్రమాలు దర్శనం కల్పిస్తామని అన్నారు. అన్నప్రసాదం నిమిత్తం సుమారు 70 కౌంటర్లను ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు ఐశ్వర్య రక్ష అనే రాగి కంకణాన్ని అందిస్తామని వెల్లడించారు. ఔత్సాహిక దాతలు అన్న ప్రసాదానికి బియ్యం, కుంకుమార్చనకు కుంకుమ, హోమములకు ఆవు నెయ్యిని సమర్పించాలని కోరారు.
శ్రీపీఠంలో జరిగే మూడవ మహాశక్తి యాగానికి స్వాగతం. 22 సెప్టెంబర్ నుండి అక్టోబర్ 3వ తేదీ వరకు శ్రీపీఠంలో మహాశక్తి యాగాన్ని నిర్వహించబోతున్నాం. ఈ మహాశక్తి యాగంలో ప్రధానమైనటువంటి కార్యక్రమం 100 కోట్ల కుంకుమార్చన కార్యక్రమం, శతకోటి కుంకుమార్చన. ఇది 1000 కోట్ల కుంకుమార్చన చేయాలనే మహాసంకల్పంలో భాగంగా ఇది మూడోసారి మహాశక్తి యాగము 300 కోట్ల కుంకుమార్చన పూర్తి చేసుకోబోతుంది. కాబట్టి అంచనాలకు మించి మూడోసారే కాకినాడ వేదికగా శ్రీపీఠం ప్రాంగణంలో ఒక అద్భుతమైనటువంటి ఈ కార్యక్రమాన్ని మన ప్రమేయం ఉంది అనుకోవడం కంటే, ఆ భ్రమపడడం కంటే దైవం యొక్క కేవలం దైవానుగ్రహంతో అమ్మవారి యొక్క విశేషమైన కృపతో మాత్రమే ఇంత కార్యక్రమం జరుగుతుందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాంటి కార్యక్రమంలో పక్క ప్రాంతాలే కాదు, జిల్లాలే కాదు, పక్క రాష్ట్రాల నుంచి కూడా విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొనేదానికి చాలా పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రతినిత్యము ఒక 40,000 నుంచి 50,000 మంది వరకు కూడా మహాప్రసాదాన్ని వాళ్ళకి అందించాలని ఒక గొప్ప సంకల్పం. అంటే ఈ 11 రోజుల్లో ఒక 4 లక్షల నుంచి 5, 5.5 లక్షల వరకు దాటుతారనేది. అలాంటి ఈ కార్యక్రమంలో మా అమ్మగారి యొక్క ఆజ్ఞ మేరకు, ఆవిడ సంకల్పం మేరకు, ఆవిడ తనువు చాలిస్తున్న సందర్భంగా ఆవిడకు ఉన్నటువంటి కాస్త ధనాన్ని నాకు అప్పచెప్పి ఒక మంచి కార్యంలో వినియోగించాలని చెప్పిన దాన్ని ఇంకొకరి సహకారంతో కూడా ఇన్ని వేల మందికి కంకణాలు అవి ఇవ్వడానికి రిజిస్ట్రేషన్స్ అవి చేయడం జరిగింది, ఐడి కార్డ్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ కూడా తప్పకుండా అమ్మవారి యొక్క ఐశ్వర్య రక్ష అనేటువంటి కంకణం అమ్మవారి దగ్గర పెట్టి అర్చన చేసి వాళ్ళందరికీ ఉచితంగా అందిస్తాము. అలాగే ప్రతినిత్యము 8 శక్తుల యొక్క ఆవాహనతో అష్టశక్తి హోమము జరుగుతూ ఉంటుంది. అంటే 8 శక్తులు ఏంటనంటే అష్ట దిక్కులని కాపాడేటువంటి శక్తులు. వారాహి, బగళాముఖి, అలాగనే మనకు ప్రత్యంగిర, చండి, దుర్గా, ఇలాగా 8 శక్తులని ప్రతినిత్యము విశేషమైనటువంటి స్తవంతో, మూలమంత్రాలతో ఆ దేవతలకు సంబంధించినటువంటి ద్రవ్యాలని సేకరించి విశేష హోమాలు ప్రతిరోజు సాయంత్రం జరుగుతుంది. అలాగనే ప్రతిరోజు విశేషంగా ఐశ్వర్యాంబిక అమ్మవారికి ఏదైతే అలంకరణ ఉంటుందో ఆ అమ్మవారి యొక్క అలంకరణకు అనుబంధంగా ఇక్కడ వేదిక మీద 1,00,000 అంకురాలతోటి అర్చన, 1,00,000 పసుపు కొమ్ములతో అర్చన, అలాగనే 1,00,000 పుష్పాలతో అర్చన, 1,00,000 నారికేళాలు కొబ్బరికాయలతో అర్చన, 1,00,000 నిమ్మకాయలతో అర్చన, ఇలా తులసి అర్చన, ఇలాంటి అర్చనలన్నీ కూడా ప్రతిరోజు లక్షార్చన అమ్మవారికి జరుగుతూ ఉంది. ఒక విరాట్ స్వరూపం అమ్మవారు కనుక ఇన్ని రూపాలు ధరిస్తే ఎలా ఉంటుందో మనం ఇక్కడ చూడొచ్చు. అందులో ప్రధానంగా కాకినాడలో నాకున్న అనుభవం ఏంటంటే ఇక్కడ వాళ్ళకి డిసిప్లిన్ నేర్పాల్సిన పని లేదు. ప్రతి భక్తురాలు, ప్రతి భక్తుడు కూడా ఆ దీక్షా వస్త్రాన్ని ధరించడం, అమ్మవారిని స్మరిస్తూ వాళ్ళు వచ్చే విధానం చూస్తే మనకి ఎవ్వరూ వాళ్ళు ఏం చెప్పక్కర్లేకుండా వాళ్ళే సెల్ఫ్ ఆర్గనైజ్డ్గా వచ్చి కూర్చుంటున్నారు. కాబట్టి మీడియా ద్వారా, మీ అందరి ద్వారా భక్తులందరికీ ఈ అంశాన్ని చేరవేసి ఇంతటి బృహత్తరమైన కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో అందరం కలిపి దీనికి మన సంకల్పంతో ఇది పూర్తిగా దిగ్విజయంగా పూర్తి కావాలని, అమ్మవారి ఆశీస్సులు మనందరి పట్ల ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.